24% తగ్గించి దాదాపు 16,800 స్థానిక సంస్థల పదవుల్ని బీసీలకు దూరం చేయడం ద్వారా క్షేత్రస్థాయిలో బీసీలు నాయకులుగా ఎదిగే అవకాశం లేకుండా చేసిన బీసీల ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. క్షేత్రస్థాయిలోనే బీసీలను రాజకీయాల్లో ఎదగకోకుండా చూశాడు. ఈరోజు బీసీ మంత్రులు ఉన్నారు. ఈ వేదిక ద్వారా, ఈ జయహో బీసీ ద్వారా నేను అడుగుతా ఉన్నా, మీరు ఎన్నిసార్లు మీ నాయకుడిని కలిశారు, ఎన్ని నిర్ణయాల్లో మీరు భాగస్వాములయ్యారు, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఎన్ని నిర్ణయాలు మీకు తెలిసి జరుగుతా ఉన్నాయో ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోమని నేను బీసీ మంత్రులను కోరుతా ఉన్నా. తెలుగుదేశం పార్టీ తీసుకునే ప్రతి నిర్ణయం వెనుక బీసీల నాయకుడు ఉంటాడు. ఇప్పుడు మనకి ఈరోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా అచ్చెన్నాయుడు గారు ఉన్నారు. ప్రతి నిర్ణయము అచ్చెన్నాయుడు గారి ద్వారానే జరుగుతా ఉందనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే బీసీలకు నిజమైన అధికారాన్ని, అధికారంలో భాగస్వామ్యాన్ని కల్పిస్తున్నది తెలుగుదేశం పార్టీ అయితే, అలంకారమైన పదవులిచ్చి రాజ్యాంగబద్ధంగా కొన్ని అవకాశాలు ఇవ్వాలి కాబట్టి ఇచ్చి వాళ్ళని కేవలం మనల్ని తిట్టడానికి, chandrababu naidu గారిని విమర్శించడానికి వాడుకుంటున్నాడు తప్ప ఎక్కడా కూడా ప్రభుత్వ నిర్ణయాల్లో బీసీ మంత్రుల భాగస్వామ్యం లేదు లేదనే విషయాన్ని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. బీసీ మంత్రి ఉన్నాడు ఒక అతను, వేణుగోపాలకృష్ణ అని, అతనికి టికెట్ ఇయ్యడు. చాలా మంది బీసీ మంత్రులకి టికెట్ ఇవ్వడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక ద్వారా, ఈ ప్రభుత్వంలో నంబర్ 2గా పిలువబడుతున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి రాష్ట్రంలో గనులను దోస్తా ఉన్నాడు, పెద్ద ఎత్తున పాపాలు చేస్తా ఉన్నాడు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మార్చే దమ్ము ధైర్యము ఈ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని నేను అడుగుతా ఉన్నా. రెడ్ల సీట్లను మార్చడు, రెడ్లు ఎంత అవినీతి చేసినా చూసి చూడనట్లుంటాడు. అదే బీసీ మంత్రులు, బీసీ ఎమ్మెల్యేలు మీరు పనికిరారని చెత్తను తీసేసినట్లు తీసేసి వేరే చోటికి పంపిస్తా ఉన్నాడు, లేకపోతే వాళ్ళని ఇంటికి పంపిస్తా ఉన్నాడు. బీసీలకు జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడయ్యా అంటే 56 బీసీ కార్పొరేషన్లను నిర్వీర్యం చేశాడు, నిస్తేజంగా మార్చాడు. ఒక్కరికంటే ఒక్కరికి సబ్సిడీ లోన్ లేకోకుండా చేసి బీసీలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి అవకాశం లేకుండా బీసీల అభ్యున్నతిని అడుగడుగునా అడ్డుకుంటున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి అని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా.
బీసీలకు సబ్సిడీ లోన్లు ఇవ్వకోకుండా, పీజీ విద్యలో బీసీలకు ఎలాంటి రాయితీలు ఇవ్వకోకుండా అసలు పీజీ విద్యనే నాశనం చేస్తా ఉన్నాడు. ప్రతి 100 కుటుంబాల బీసీ కుటుంబాల్లో ఏ 10 మందో పీజీ విద్య వరకు పోతారు. మిగతా వాళ్ళు ఎక్కడికక్కడ 10th క్లాస్లోనో ఇంటర్మీడియట్లోనో మహా అయితే డిగ్రీ చదివి ఇళ్ళకి వస్తూ ఉంటారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు, కుటుంబ పోషణ ఇవన్నీ కూడా వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక బీసీ విద్యార్థి పీజీ చదువు చదవాలంటే, విదేశాల్లో విద్యను అభ్యసించాలంటే అది chandrababu naidu గారికే సాధ్యం తప్ప జగన్మోహన్ రెడ్డి లాంటి దుర్మార్గమైన పెత్తందారి పోకడలున్న రాక్షసుడికి సాధ్యం కాదని మీ అందరికీ నేను గుర్తు చేస్తా ఉన్నా. విదేశీ విద్య బీసీలకు అందించిన నాయకుడు nara chandrababu naidu గారు అయితే, విదేశీ విద్యను ఈరోజు బీసీలకు దూరం చేస్తున్న వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. Best available.